Excuse me,
అమ్మదినమ్మాయి గుంట అదిరిపోయింది.
మీరు
నేను నేను కాజు అంకుల్ మెటీరియల్ అప్పు కమ్.
కూర్చోండి. ఐమ్ కిమత్రా.
కీ
కిమత్రా.
ఏంట్రా ఇది చెత్త చెత్తగా? నేను లేకపోతే ఎలా బతుకుతారా మీరు? ఛీ!
మా సంగతి సరే, నువ్వేం బుక్స్ తీసుకొచ్చావు? అంకుల్ ఇచ్చారా?
లేదురా, అంకుల్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర తీసుకెళ్ళాడు, ఆయన ఇచ్చాడు.
రేయ్, కన్న కొడుకు కంటే ఎక్కువ చూసుకుంటున్నాడురా నిన్ను. కానీ నువ్వు కలెక్టర్ కావట్లేదని తెలిసిందనుకో, కుక్కను కొట్టినట్టు కొడతాడు, అది కన్ఫర్మ్.
అంకుల్ కొట్టడమేమో కానీ ఈరోజు ఒక అమ్మాయి కొట్టేసిందిరా.
అబ్బా,
రే, ఏదైనా కొత్త విషయం ఉంటే చెప్పరా, అదెప్పుడు జరిగేదేగా.
ఛీ, మీకు చెప్పి వేస్ట్ రా సన్నాసుల్లారా. మామ మైక్, మీ యంత్రాలో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అట, కార్డీరా షర్ట్ కొనుక్కుంటా. Thanks రా.
అది మియాంత్రా కాదు, మింత్రా.
Thanks రా. ఏంట్రా అడగగానే చేసావు, డబ్బులు లేవా?
కార్డ్ బ్లాక్డ్, అది నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరాదు.
నీ ఎంకమ్మా. మామ మ్యాడీ, నీ కార్డీరా.
ఆరు నెలల నుంచి బ్యాంక్ వాళ్ళు షూట్ ఎట్ సైడ్ ఆర్డర్స్ పట్టుకొని తిరుగుతున్నారు. కనబడితే కాల్ చేస్తారు. తీసుకుంటావు బుల్లెట్లు?
ఎందుకురా మీ ఇద్దరు నాకు వేస్ట్ కదరా. అరే మ్యాడీ, తలుపు దీపోరా, ఎవడో వచ్చాడు.
కనబడట్లేదా? ఇక్కడ నేను వర్క్ చేస్తున్నాగా.
అరే మైక్, నువ్వు పోబే.
ఏ రోజంతా ఖాళీగా ఉంటుగా, నువ్వు వెళ్ళి దీపో.
కాలిగా ఉన్నానని చులకన అయిపోయిందిరా మీకు. మీ ఇద్దరు వెళ్ళి రఘువరన్ బీటెక్ సినిమా చూడండి.
సరే సరే.
నిప్పులాంటి నిరుద్యోగి. ఎవరండి మీరు?
స్మిత ఉందా?
మీరు ఓ లోపల రండి అంకుల్.
నేను స్మిత వాళ్ళ అంకుల్ని. పర్లేదమ్మా, ఒకసారి పిల్లవా, చిన్న పనుంది.
One minute uncle. నిరుద్యోగి స్మిత, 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 ఎవరొచ్చారో తెలుసా?
ఆ, ఏంటి?
మీ అంకుల్ వచ్చారు. రా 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 స్మిత,
అంకులా? అంకుల్ ఎవరు?
చూడు మీ అంకుల్.
నీ
సార్ మీరా? లోపలికి రండి సార్.
పర్లేదమ్మా, నేను వచ్చానంటే నువ్వు లేనంటావు కదా, అందుకే అంకుల్ అని చెప్పా.
లోపలికి వస్తారా? వాటర్ ఏమైనా తాగుతారా?
వద్దమ్మా పర్లేదు, మా ఇంట్లో చాలా ఉన్నాయి, అయినా డబ్బులే లేవు. డబ్బులు ఇచ్చేస్తే తీసుకెళ్తా.
ఈ మంత్ ఫిఫ్టీన్త్కి ఇచ్చేస్తా సార్.
సంవత్సరానికి పన్నెండు ఫిఫ్టీన్త్లు ఉంటాయమ్మా, ఆల్రెడీ ఆరు అయిపోయినాయి, ఇంకా మిగిలిన ఆరింట్లో ఎప్పుడు ఇస్తావా అని.
సార్ అది ఈ మంత్ ఫిఫ్టీన్త్ షూర్గా ఇచ్చేస్తాను.
షూర్గా ఇస్తానని లాస్ట్ టైం కూడా అన్నావు, కానీ షూర్గా ఇవ్వలేదు. ఇంకా నాకు నమ్మకం లేదు, ఖచ్చితంగా ఇప్పుడు డబ్బులు ఇస్తేనే వెళ్తాను.
సార్ మీరు ఇలా ఇంటికి వచ్చి గొడవ పడడం ఏం బాగాలేదు సార్.
షాప్లో లేకుంటే ఇంటికే కదమ్మా వచ్చేది, ఇందులో బాగాలేకపోవడానికి ఏముంది? అయినా ఇలాంటి ఫ్లాట్లో ఉంటూ ఐఫోన్ మెయింటైన్ చేస్తున్నావు అంటే బాగానే ఉంది కదమ్మా నీకు. మరి నా డబ్బులు ఇవ్వడానికి ఏంటి ప్రాబ్లం?
ఇదిగోండి సార్ ఐఫోన్, డబ్బులు ఇచ్చాకే నా ఫోన్ తీసుకుంటాను.
మరేం చేద్దాం, చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం.
అయ్ బాబోయ్, అప్పులో అంటకట్టేసానండి దీనికి.
సార్ సార్
ఏంటి?
పాపం అమ్మాయి కదా సార్, ఫోన్ అది లేకపోతే ప్రాబ్లం అయిపోద్ది. అసలే బొటిక్ నడుపుతుంది.
అయితే నాకేంటి?
ఇంకో వన్ మంత్లో ఇచ్చేస్తాను అన్నది కదా సార్, ఇంకొక ఛాన్స్ ఇచ్చి చూడండి.
ఆ అమ్మాయి ఇవ్వకపోతే నేను నీ దగ్గర తీసుకుంటాను.
Okay sir, okay, thank you. రే కాజు, తనకి ఫోన్ ఇచ్చేసిరా.
రే నేను వెళ్ళను రా బాబు, ఇందాక లోపలికి వెళ్ళి ఎవరొచ్చారు చెప్పకా అనే కష్టాలు చేశా. ఇప్పుడు వెళ్ళాననుకో ఖచ్చితంగా కైమ కొట్టేస్తుంది. నన్ను వదిలే. ఓకే.
రే
రే నా వైపు చూస్తావేంట్రా? వెళ్ళి తెచ్చింది నువ్వేగా, ఇప్పుడు ఇవ్వడానికి.